ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో జూలై నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ను ఒకసారి రివైండ్ చేస్తూ, అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా జూలై నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న సేవా tickets, the online quota of general Srivari Seva for Tirumala and Tirupati for the month of July 2024 will be released at 11 AM. Navaneetha Seva at 12 noon and Parakamani Seva for Tirumala at 1 PM on 27th April 2024. అంటే తిరుమల తిరుపతి శ్రీవారి సేవ అంటే స్వచ్ఛంద వాలంటీర్ సేవని జూలై నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ 27వ తారీఖు అనగా రేపు ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ శ్రీవారి సేవకి ఒక్కొక్కరు సింగిల్ సింగిల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా 10 మంది నుంచి 15 మంది సభ్యుల వరకు ఒక గ్రూప్ గా అయినా బుక్ చేసుకోవచ్చు. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా బుక్ చేసుకోవచ్చు అండి. అండ్ ఈ శ్రీవారి సేవకి బుక్ చేసుకోవడానికి ఏజ్ లిమిట్ అనేది 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. అసలు శ్రీవారి సేవ అంటే స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తులు క్యూ లైన్ లో వెళ్లేటప్పుడు జరగండి గోవిందా అంటూ ముందుకు పంపించడం, ఇంకా కంపార్ట్మెంట్ల వద్ద కావచ్చు, క్యూ లైన్ లో కావచ్చు మంచినీళ్లు, పాలు, అన్నప్రసాదం ఇలాంటివి అందించడం, అలాగే అన్నప్రసాద భవనంలో భక్తులకి అన్నప్రసాదాన్ని వడ్డించడం, ఇంకా స్వామివారికి పూలమాలలు అల్లే వద్ద పూలు అందించడం, ఈ సేవనే శ్రీవారి సేవ అంటారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే తిరుపతిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు జూలై నెలలో 7 రోజుల పాటు ఈ శ్రీవారి సేవలో పాల్గొని సేవ అనంతరం స్వామివారి దర్శన భాగ్యాన్ని పొందాలి అనుకుంటారో ఆ భక్తులు రేపు ఉదయం 10:59 కల్లా ఈ srivariseva.tirumala.org అనే ఈ వెబ్సైట్ లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే తిరుమల నవనీత సేవని జూలై నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ 27వ తారీఖు అనగా రేపు మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. నవనీత సేవ అంటే తిరుమల శ్రీవారి గోశాలను శుభ్రం చేయడం, రంగోలీ వేయడం, పిడకలు చేయడం, వెన్న తీయడం, ఈ సేవనే నవనీత సేవ అంటారు. ఈ నవనీత సేవకు కేవలం ఆడవారు మాత్రమే ఎలిజిబుల్. అది కూడా 35 సంవత్సరాల పైన 50 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆడవారు మాత్రమే ఎలిజిబుల్ అండి. ఈ నవనీత సేవకు కూడా ఒక్కొక్కరు సింగిల్ సింగిల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా 10 మంది నుంచి 15 మంది సభ్యుల వరకు ఒక గ్రూప్ గా అయినా బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూలై నెలలో తిరుమలకు వచ్చి నవనీత సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం 11:59 కల్లా ఈ srivariseva.tirumala.org అని ఈ వెబ్సైట్ లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్ తో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే జూలై నెలకి సంబంధించిన తిరుమల పరకామణి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ 27వ తారీఖు అంటే రేపు మధ్యాహ్నం 1 గంటకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. ఈ పరకామణి సేవకి కేవలం మగవారు మాత్రమే ఎలిజిబుల్, అది కూడా private bank employees and government employees మాత్రమే ఎలిజిబుల్ అండి. పరకామణి సేవ అంటే స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తులు హుండీలో సమర్పించే కానుకలను లెక్కించే సేవనే పరకామణి సేవ అంటారు. ఈ పరకామణి సేవ 3 రోజులు కానీ 4 రోజులు కానీ సేవ అనేది ఉంటుంది. సేవ అనంతరం మీకు స్వామివారి దర్శన భాగ్యం కల్పిస్తారండి. ఇవండి జూలై నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేసే సేవా టికెట్స్. అసలు ఈ సేవలు అంటే ఏంటి, ఎన్ని రకాల సేవలు ఉంటాయి, ఏ ఏ సేవలకి ఎవరెవరు అర్హులు అనే దానికి సంబంధించి పూర్తి వివరాలతో ఒక వీడియోని, ఇంకా ఈ సేవా టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియోని చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. సో ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూశారు అంటే మీరు చాలా ఈజీగా ఈ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ 25వ తారీఖు గురువారం రోజున 61,492 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 27,660 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 2,72,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై కొద్ది వరకు భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 20 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 నుంచి 10 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా మహేష్ గారు ఓం నమో వెంకటేశాయ. లక్ష్మి గారు మాకు మే 13వ తేదీ అంగ ప్రదక్షిణం ఉన్నది, అదే రోజు ఎన్నికలు ఉన్నవి కనుక మాకు దర్శనం రద్దు చేస్తారా, దయచేసి తెలుపగలరు అని అడుగుతున్నారు.
ఎలక్షన్స్ కారణంగా తిరుమల శ్రీవారి ఆలయంలో దర్శనాలను టీటీడీ వారు రద్దు చేయరండి. మీరు మే 13వ తేదీకి ఆల్రెడీ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నారు కాబట్టి మీరు మే 12వ తేదీ రాత్రి కల్లా తిరుమలకి చేరుకొని ఆ నైట్ ఎగ్జాక్ట్ గా 12 గంటల కల్లా శ్రీవారి పుష్కరంలో స్నానం ఆచరించి వైకుంఠం 1 వద్ద రిపోర్ట్ చేసి మీరు అంగప్రదక్షిణం సేవలో పాల్గొనవచ్చు. సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ సంతోష్ గారు, అక్క 300 రూపీస్ టికెట్స్ కి ఎంత గ్యాప్ ఉండాలి ఫర్ బుకింగ్స్ ప్లీజ్ అని అడుగుతున్నారు. వన్స్ ఒక్కసారి మీ ఆధార్ నెంబర్తో 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ ఆధార్ నెంబర్తో సేమ్ 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా 30 డేస్ అంటే 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. అలాగే నెక్స్ట్ భాగ్య కోటేశ్వరరావు గారు, నమస్తే లక్ష్మి గారు, ఆఫ్లైన్ లక్కీ డిప్లో ఒక మొబైల్ నెంబర్ నుండి 2 పర్సన్స్ కి రిజిస్టర్ చేస్తే 2 పర్సన్స్ సెలెక్ట్ అవుతారా లేక సింగిల్ పర్సన్ సెలెక్ట్ అవుతారా, ప్లీజ్ రిప్లై మీ మేడం అని అడుగుతున్నారు. మీరు తిరుమల కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్లో 1 మొబైల్ నెంబర్తో 2 పర్సన్స్కి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే సెలెక్ట్ అయితే ఆ ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనవచ్చు. లేదు మీరు ఒక్క మొబైల్ నెంబర్తో సింగిల్ పర్సన్స్కి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే సెలెక్ట్ అయితే ఆ ఒక్కరే సెలెక్ట్ అవుతారు, ఒక్కరే సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ ప్రసాద్ గారు, అలిపిరి మార్గంలో కాలినడక టైమింగ్స్ తెలుపగలరు అని అడుగుతున్నారు. అలిపిరి కాలినడక మార్గంలో తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులు నడిచి వెళ్లడానికి అనుమతిస్తున్నారు. శ్రీవారి మెట్టు మార్గంలో అయితే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు మాత్రమే భక్తులు నడిచి వెళ్లడానికి అనుమతిస్తున్నారు. అయితే రెండు నడక మార్గాల్లో కూడా బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లల్ని ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మాత్రమే నడక మార్గాల్లో 12 సంవత్సరాల లోపల పిల్లలు నడిచి వెళ్లడానికి అనుమతిస్తున్నారు. మధ్యాహ్నం 2 గంటలు దాటింది అంటే ఏ నడక మార్గంలో కూడా 12 సంవత్సరాల లోపల పిల్లల్ని నడిచి వెళ్లడానికి అనుమతించడం లేదండి. కాబట్టి పిల్లలతోటి నడక మార్గాల్లో నడిచి వెళ్ళాలి అనుకునే భక్తులు ఈ సమయాలను గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ స్వాతి గారు, శ్రీవారి సేవకు ఫాస్ట్ గా ఎలా బుక్ చేయాలి అని అడుగుతున్నారు. శ్రీవారి సేవకి మీరు ఇండివిజువల్ గా అంటే సింగిల్ పర్సన్ కే బుక్ చేసుకునేలా ఉంటే ముందు మీరు srivariseva.tirumala.org అనే వెబ్సైట్ లో మీ ఆధార్ నెంబర్ అండ్ మీ మొబైల్ నెంబర్ తో రిజిస్టర్ అవ్వాలి. ఒకవేళ మీరు 10 మంది నుంచి 15 మంది సభ్యుల వరకు ఈ శ్రీవారి సేవకి గ్రూప్ గా బుక్ చేసుకునేలా ఉంటే ఆ సభ్యులందరికీ కూడా వాళ్ళ ఆధార్ నెంబర్ అండ్ మొబైల్ నెంబర్ తో ఈ శ్రీవారి సేవ వెబ్సైట్ లో ముందుగా రిజిస్టర్ చేసి, రిజిస్టర్ అయిన తర్వాత ముందు గ్రూప్ అనేది క్రియేట్ చేసుకోవాలి. గ్రూప్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఈ శ్రీవారి సేవని టీటీడీ వారు ఎప్పుడైతే ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారో అలా రిలీజ్ చేసేదానికి 1 or 2 minutes ముందుగానే మీరు srivariseva.tirumala.org అనే వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉన్నారు అంటే ఫాస్ట్ గా ఈ సేవా టికెట్స్ ని టీటీడీ వారు రిలీజ్ చేసినప్పుడు బుక్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుందండి. అలాగే నెక్స్ట్ దీపికా గారు, అక్క దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ఆఫ్లైన్ లో కూడా తీసుకోవచ్చా, ప్లీజ్ అక్క రిప్లై మీ అని అడుగుతున్నారు. ప్రతిరోజు అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాల వద్ద 50 హోమం టికెట్స్ ఆఫ్లైన్లో అవైలబుల్లో ఉంటాయి. ఈ టికెట్స్ ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. కానీ ఉదయం 6 గంటల నుంచి ఈ హోమం టికెట్స్ని ఆఫ్లైన్లో పొందడానికి భక్తులు క్యూ లైన్లో ఉండడం జరుగుతుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా రేపు రిలీజ్ చేసే సేవా టికెట్స్ గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.